Hi hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నారా? అయితే రెడ్ కలర్లో ఉండే సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉండే బెల్ ఐకాన్ని వెంటనే యాక్టివేట్ చేసుకోండి. నేను నెక్స్ట్ వీడియో పెట్టగానే మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తాయి.
మీ కోరికలు గనక న్యాయబద్ధమైతే వాటిని నేను తీరుస్తాను అంటూ భద్రాచలంలో కొలువై ఉన్నటువంటి గోగోవింద కల్పవృక్ష నరసింహ సాలగ్రామం ఉంది. ఇక్కడికి వెళ్ళి ముడుపు కట్టి 9 ప్రదక్షిణాలు చేసి మీ కోరికను కోరుకుంటే ఆ కోరిక 42 రోజుల్లో నెరవేరుతోందట. ఈ గుడి ఎక్కడ ఉంది, ఎలా వెళ్ళాలి, ఈ గుడి విశిష్టత ఏమిటి అనే విషయాలన్నీ కూడా ఈరోజు వీడియోలో చూసేద్దాం. ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి.
750 సంవత్సరాల క్రితం రంగాచార్యులు అనే ఒక వృద్ధ వైష్ణవోత్తమునికి సాక్షాత్తు లక్ష్మీ నరసింహస్వామి వారే ఈ సాలగ్రామాన్ని ప్రసాదించారట. ప్రస్తుతం రంగాచార్యుల స్వామివారి 9వ తరం వారసులు శ్రీ కృష్ణ చైతన్య స్వామివారు ఈ కల్పవృక్ష నారసింహ సాలగ్రామాన్ని నడిపిస్తున్నారండి. అయితే ఇక్కడ ఉన్న ఇంకొక ముఖ్యమైన విశేషం ఏమిటంటే, ఒకే సమయంలో మనం గో ప్రదక్షిణ అలానే నరసింహస్వామి వారి ప్రదక్షిణ రెండూ కూడా పూర్తి చేస్తామండి. ఇక్కడ
కల్పవృక్షం అంటేనే కోరికలు తీర్చే చెట్టు అంటారు కదండి. ఈ దైవిక చెట్టును నరసింహ భగవానుడితో ముడిపెట్టినప్పుడు ఈ ప్రదేశం మరింత శక్తివంతంగా మారుతుందట.
వివాహం, సంతానం, ఉద్యోగం, కుటుంబాభివృద్ధి, అన్యోన్య దాంపత్యం, వ్యాపారాభివృద్ధి, పిల్లల చదువు, ఉద్యోగాభివృద్ధి, ఇలా మీ కోరిక ఏదైనా సరే మీరు సంకల్పించుకుని స్వామివారికి ముడుపు కడితే మీ కోరిక నెరవేరుతోందట. ఇక్కడ పౌర్ణమి రోజున, అమావాస్య రోజున ప్రత్యేక హోమాలు జరుగుతాయండి. ఈ హోమంలో పాల్గొని సంతానం లేని వారు ఇక్కడ కృష్ణుని దగ్గర ప్రసాదాన్ని స్వీకరిస్తే త్వరలోనే సంతానం అందుతోందట. రీసెంట్గా జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో ఆంధ్రాలో మొత్తంగా 37 మంది ఇక్కడ ముడుపు కడితే 36 మంది ఎమ్మెల్యేలుగా గెలిచారంటండి. అంతేకాకుండా తెలంగాణలో 7 ఎమ్మెల్యేలు గెలిచారట ఇక్కడ ముడుపు కట్టి. అలానే 4 ఎంపీలు కూడా ఇక్కడ ముడుపు కట్టారంట, వాళ్ళు కూడా గెలిచారంటండి. ఇక్కడ ఇంకొక విశేషం ఏమిటంటే, నరసింహస్వామిని ఇక్కడ ప్రతిష్ఠించేటప్పుడు రాళ్ళు ఉంటాయి కదండి, అక్కడ ఒక నలుపు రంగు రాయిని ఎన్నిసార్లు తీసి పక్కకు పెట్టినా కూడా మళ్ళీ అదే ప్లేస్లో ఆ రాయి వస్తుందట. ఇలా ఎందుకు జరుగుతుంది అని ఒకరోజు స్వప్నంలో ఇక్కడ అయ్యగారికి వచ్చిందంటండి. సాక్షాత్తు ఆంజనేయ స్వామి నేను ఇంతకు ముందే ఇక్కడ ఉన్నాను అని చెప్పి ఆయన కలలో చెప్పారంటండి. దానిని ఇక్కడ ఎదురుగా స్వయంభూ ఆంజనేయ స్వామిగా ఎదురుగా ఒక మండపంలో ప్రతిష్ఠించారు. ఇప్పుడు మీరు చూస్తున్నది అదే అండి. ఇక ఈ సాలగ్రామానికి ఎలా వెళ్ళాలో ఇప్పుడు చెప్తానండి. భద్రాచలంలో రాములవారి టెంపుల్ ఉంది కదా, దాని పక్క లైన్లో స్ట్రైట్గా 300 మీటర్లు వెళ్తే మనకు అక్కడ కనిపిస్తుందండి గో గోవింద
Kalpavruksha Narasimha Salagramam అని చెప్పేసి. అండ్ ఇది మీకు మ్యాప్స్లో కూడా చూపిస్తుందండి. మ్యాప్స్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. పౌర్ణమి రోజు, అమావాస్య రోజు ఉదయం 8 గంటలకే స్వామివారికి విశేష అభిషేకాలు జరుగుతాయండి. ఆ తరువాత హోమం జరుగుతుందండి. ఈ హోమాన్ని మొదలుపెట్టే ముందు వచ్చిన భక్తులందరి చేత సంకల్పం చెప్పించి గ్రహాలకు, నక్షత్రాలకు, అలానే మృత్యుంజయ హోమం, ఇలా ఎన్నో రకాల హోమాలు అయితే ఇక్కడ జరుగుతున్నాయండి. విశేషంగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క హోమం అయితే జరుగుతుంది. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఏది ఏ రోజు జరుగుతుంది అనేది కూడా మీరు అప్డేట్స్ తీసుకోవచ్చండి.
ఇక్కడికి విశేషంగా వివిధ రాష్ట్రాల నుంచే కాకుండా వివిధ దేశాల నుంచి కూడా దర్శనానికి భక్తులైతే వస్తున్నారంటండి, అయ్యగారే అన్నారు. ఇక ప్రతి అమావాస్య రోజు మార్నింగ్ అభిషేకం ఉంటుందండి. తర్వాత మహాలక్ష్మి హోమం, నరసింహ హోమం, ఆయుష్ హోమం, మహాసుదర్శన హోమం కూడా జరుగుతాయి.
అమావాస్య రోజు ఈ హోమంలో పాల్గొని దేవుని రక్ష, అభిషేక జలాన్ని తీసుకోవడానికి జనాలైతే భారీగా వస్తారండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నది అమావాస్య రోజు జరిగే హోమంలోనే. భక్తులు కూడా చూశారు కదా, అసలు ఎక్కడ ఖాళీ లేదండి. ప్రదక్షిణలు చేసేవాళ్ళు ప్రదక్షిణలు చేస్తున్నారు, హోమం దగ్గర కూర్చున్న వాళ్ళు కూర్చున్నారు, ప్లేసెస్ లేక చాలా మంది అయితే నిల్చుని కూడా ఉన్నారండి అంతసేపు కూడా. ఇక ప్రతి మంగళవారం కూడా విశేషంగా పూజలైతే జరుగుతాయి. ఉదయం పూట మంగళవారం రోజున ప్రత్యేక అభిషేకాలు కూడా ఉంటాయండి. ఇక ముడుపు ఎలా కట్టాలి అనేది ఇప్పుడు చెప్తానండి. అక్కడ రిసెప్షన్లా ఉంటుంది, ఒక టేబుల్ దగ్గర ఒక అతను ఉంటారు. అతని దగ్గరికి వెళ్ళి మీరు ఏదైతే కోరిక ఉందో నేను దానికోసం ముడుపు కట్టాలి అని చెబితే వాళ్ళు మనకు ఒక రిసిప్ట్ ఇస్తారండి. 316 రూపాయలు ఇస్తే మనకు ఒక రిసిప్ట్, ఒక ముడుపు ఇస్తారు. ఆ తరువాత మన చేతికి రక్ష కడతారు. ఫస్ట్ మనం దీపారాధన చేయాలి. దీపారాధన చేసిన తర్వాత ఆ ముడుపు చేతిలో పట్టుకుని కూర్చుంటే మనకు సంకల్పం చెప్తారు. ఆ సంకల్పం చేసుకుని అందులో ఉన్న ప్రదక్షిణలు ఎన్నైతే ఉంటాయో ఆ ప్రదక్షిణలు చేసుకుని వచ్చి ప్రదక్షిణాలు పూర్తయిన తర్వాత ముడుపు కట్టి స్వామివారి దర్శనం చేసుకుని తీర్థాన్ని తీసుకోవాలి. ఇది ముడుపు కట్టే ప్రొసీజర్. ఆ తర్వాత స్వామివారి అభిషేక జలాన్ని ఒక బాటిల్లో ఇస్తారండి. దాన్ని 3 రోజులు నీళ్ళలో కలుపుకొని స్నానం చేయమంటారు. 3 రోజులు తీర్థంగా స్వీకరించమని చెప్తారు. అలానే ఓం క్షౌం నారసింహాయ అనే మంత్రాన్ని 108 సార్లు 42 రోజులు జపించాలి అని చెబుతారు. ఇలా కట్టిన ముడుపులన్నిటినీ కూడా అమావాస్య ముందుగా విప్పి ఇందులో ఉన్న డబ్బులను స్వామివారి అభిషేక తీర్థాలు వాటికి ఉపయోగిస్తారంటండి. ఈ కొబ్బరికాయలన్నింటినీ కూడా అమావాస్య రోజు జరిగే హోమంలో వేస్తారంట.
ఇలాంటి అద్భుతమైన గుడిని మీరు కూడా సందర్శించి మీకేదైనా కోరికలు ఉంటే ఆ కోరికలను తీర్చమని ఆ నరసింహస్వామిని వేడుకొని ముడుపు కట్టండి. అలానే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి.
Hope you like this video. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే వెంటనే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేయండి. Thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye. Have a nice day.